ప్రణవ్ ఒక పెద్ద నగరంలో నివసించే ఒక ధనవంతుడైన వ్యాపారి. అతనికి అన్నీ ఉన్నాయి: పెద్ద ఇల్లు, ఖరీదైన కార్లు మరియు విజయవంతమైన వ్యాపారం. కానీ అతని హృదయంలో ఏదో తెలియని శూన్యత ఉండేది. ప్రశాంతత కోసం అతని అన్వేషణ మొదలైంది. ఒకరోజు అతను ఒక పాత పుస్తకంలో ఒక పురాతన ఆశ్రమం గురించి మరియు అక్కడ నివసించే జ్ఞాని గురించి చదివాడు. ఆ ఆశ్రమం దూరంగా పర్వతాలలో దాగి ఉందని మరియు అక్కడికి చేరుకోవడం చాలా కష్టమని ఆ పుస్తకం చెప్పింది. ప్రణవ్ తన ప్రశాంతతను వెతుక్కుంటూ ఆ ప్రయాణాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. అతని ప్రయాణం కఠినంగా ఉంది. అతను దట్టమైన అడవుల గుండా, ఎత్తైన పర్వతాల మీదుగా నడిచాడు. మార్గంలో అతను అనేక మంది ప్రజలను కలిశాడు. కొందరు అతనికి సహాయం చేయడానికి ప్రయత్నించారు, మరికొందరు అతనిని నిరుత్సాహపరచడానికి ప్రయత్నించారు. ఒక గ్రామంలో అతను ఒక వృద్ధురాలిని కలిశాడు. ఆమె తన ఇంటిని పునర్నిర్మించడానికి కష్టపడుతోంది. ప్రణవ్ ఆమెకు సహాయం చేయటానికి ఆగిపోయాడు. తన ప్రయాణాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నాడు. ఆమెకు సహాయం చేస్తున్నప్పుడు అతని హృదయంలో ఒక చిన్న ఆనందం కలిగింది. ఇంకొకసారి అతను ఒక నదిని దాటాలి, కానీ వంతెన కూలిపోయింది. అతను నిరీక్షిస్తున్నప్పుడు ఒక చిన్న పడవలో ఒక మత్స్యకారుడు వచ్చాడు. మత్స్యకారుడు ప్రణవ్ను నది దాటడానికి సహాయం చేశాడు, బదులుగా ఏమీ ఆశించకుండా. ప్రణవ్ మత్స్యకారుడి దయకు ఆశ్చర్యపోయాడు. చాలా రోజుల ప్రయాణం తర్వాత ప్రణవ్ చివరికి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అది పర్వతాల మధ్య ప్రశాంతమైన లోయలో ఉంది. ఆశ్రమం చాలా నిరాడంబరంగా ఉంది, కానీ దాని చుట్టూ ఒక శాంతమైన శక్తి ఉంది. అక్కడ అతను జ్ఞాని అయిన అరుంధతిని కలిశాడు. ఆమె ప్రశాంతమైన కళ్ళు మరియు దయగల చిరునవ్వుతో ఒక వృద్ధురాలు. ప్రణవ్ తన ప్రయాణం గురించి మరియు తన హృదయంలోని శూన్యత గురించి ఆమెకు చెప్పాడు. అరుంధతి చిరునవ్వు నవ్వి, ప్రణవ్, నీవు ప్రశాంతతను వెతుక్కుంటూ చాలా దూరం వచ్చావు. కానీ నిజమైన ప్రశాంతత బయట లేదు, అది నీ లోపల ఉంది. నీవు దారిలో చేసిన చిన్న చిన్న దయగల పనులు, నీవు ఇతరులకు సహాయం చేసిన క్షణాలు, అవే నిజమైన భక్తి. ఆమె కొనసాగించింది, దేవుడు దేవాలయాలలో మాత్రమే కాదు, ప్రతి జీవిలో ఉన్నాడు. నీవు ఇతరులకు సేవ చేసినప్పుడు నీవు దేవుడికి సేవ చేసినట్లే. నీ రోజువారీ జీవితంలో దయ, ప్రేమ మరియు కృతజ్ఞతను అభ్యసించు. అదే నిజమైన భక్తి.
ప్రణవ్ ఆశ్రమం నుండి తిరిగి వెళ్ళినప్పుడు అతని హృదయం తేలికగా మరియు ఆనందంతో నిండిపోయింది. అతను తన జీవితాన్ని కొత్త దృక్పథంతో చూశాడు. అతను తన వ్యాపారాన్ని దయ మరియు సేవతో నడిపాడు మరియు అతను తన చుట్టూ ఉన్న ప్రపంచంలో దైవత్వాన్ని కనుగొన్నాడు. అతని హృదయంలోని శూన్యత ప్రేమ మరియు ప్రశాంతతతో నిండిపోయింది.